Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. Tell me more. నాకు ఇంకా చెప్పు. Tell me more. నాకు ఇంకా చెప్పండి. Try to read. చదవటానికి ప్రయత్నించు. Try to read. చదవటానికి ప్రయత్నించండి. Take a shower. స్నానము చేయి. Take a shower. స్నానము చేయండి. Talk to her. ఆమెతో మాట్లాడు. Talk to her. ఆమెతో మాట్లాడండి. Truth is bitter. నిజం చేదుగా ఉంటుంది. Truth is bitter. నిజం చేదుగా ఉంటుంది. Talk to him. అతనితో మాట్లాడు. Talk to him. అతనితో మాట్లాడండి. This one mine. ఇది నాది. This one mine. ఇది నాది. That is true. అది నిజం. That is true. అది నిజం. Thank you for watching this video. Please subscribe my channel.